హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohita కథని తర్వాత భాగం తెలుసుకుందాం. తరుణ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి అను ఆడుకుంటూ ఉంటాడు. తండ్రి రాగానే ఆనందోత్సాహాలతో ఉంటాడు. తరుణ్ స్నానం చేసి వచ్చి అను రా అంటూ బిగ్గరగా పిలుస్తుంటే అను వెంటనే హుష్ అంటూ రహస్యంగా తప్పు, అల్లరి చేయొద్దు, మమ్మీ పనిచేస్తోంది అన్నాడు. వాడు అన్న తీరుకి తరుణ్కి నవ్వు వచ్చింది. అనుని ఎత్తుకున్నాడు. ఒక్క క్షణం మోహిత తల ఇటు తిప్పుతుందేమోనని చూశాడు. కానీ ఫైలులో నుంచి తలెత్తలేదు. తరుణ్ నిట్టూర్చాడు. అనుని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. రోజు వరమ్మగారు అతనికి భోజనం వడ్డించేది. ఈరోజు తరుణ్ తనే వడ్డించుకున్నాడు. మోహిత ఒకసారి లేవబోయి ఆగిపోయింది. తరుణ్ అనుకి అన్నం తినిపిస్తూ కథ చెబుతున్నాడు. అను కథ వింటూ పకపకా నవ్వుతున్నాడు. మరే మరే వరమ్మగారు ఊరు వెళ్ళిపోయింది అన్నాడు అన్ను. వెళ్ళిపోయిందా? బాగా అయింది అన్నాడు తరుణ్. అరగంట తర్వాత నిద్రపోయిన అనుని భుజాను వేసుకొని తరుణ్ మోహిత గదిలోకి వచ్చాడు. మోహిత ఇంకా ఫైల్లో ఏవో కాగితాలు చదువుతూనే ఉంది. ఆమె కూర్చోవడం శ్రద్ధగా ఏకాగ్రతగా ఉంది. తరుణ్ అనుని పడుకోబెట్టి మంచం మీద తను కాసేపు కూర్చున్నాడు. గదంతా నిశ్శబ్దంగా ఉంది. అతను లేచాడు. మోహిత వైపు చూశాడు. మోహిత అసలు ఆ గదిలో ఇంకో మనిషి ఉన్న ధ్యాసే లేనట్టుగా చదువుతోంది. గుమ్మం వైపు 2 అడుగులు వేసి వెళ్ళబోయిన తరుణ్ ఆగి వెనక్కి తిరిగాడు. సరాసరి మోహిత టేబుల్ దగ్గరికి వచ్చాడు. ఒక్క నిమిషం నిలబడ్డాడు. మోహితలో ఎలాంటి మార్పు లేదు. తరుణ్ మోహిత చదువుతున్న ఫైల్ మూసేశాడు. మోహిత ఆ పేజీలు తెరవబోయింది. అతని చేయి ఫైల్ బలవంతంగా మూసి ఆ ప్రయత్నం జరగనీయకుండా వారించింది. అతని చేయి మోహిత చేతిని వారిస్తున్నట్టుగా గట్టిగా పట్టుకుంది. మోహిత తలెత్తి అతని వైపు చూసింది. ఏమిటి దౌర్జన్యం అన్నట్టున్నాయి ఆ చూపులు. తరుణ్కి ఆ చూపులు బాగానే అర్థమయ్యాయి. అతను తర్కించలేదు, ఆగ్రహపడలేదు. మోహితాని అమాంతం చేతులతో ఎత్తేశాడు. వదులు! మోహిత పెనుగులాడింది. తరుణ్ మోహితాని తన గదిలోకి తీసుకువెళ్ళి మంచం మీద కూలేశాడు. మోహిత దిగి వెళ్ళబోతుంటే ఆపు చేశాడు. ఏమిటిది అంది మోహిత. ఆ కళ్ళల్లో ఆవేశం కస్సుమంటోంది. వరమ్మని నేను ఎందుకు పంపించానో తెలుసా అన్నాడు.
నాకు అనవసరం. మన ఇంట్లో లేని విషయాలన్నీ ప్రచారం చేస్తోంది. పక్కింటావిడతో గోడ మీద నుంచి కబుర్లు చెప్పడం ఎన్నోసార్లు చూశాను అన్నాడు. నేను ఫోన్లో మాట్లాడి గది బయటకు వస్తే గుమ్మం పక్కన నించుని వింటోంది. మొన్న సీను భార్య వస్తే మనిద్దరం కలిసి భోజనం చేయమని మాట్లాడుకోమని ఒకరికి ఒకరు పడడం లేదని అందిట. ఏమైనా ప్రాబ్లమా? నేను మోహితతో మాట్లాడనా అని అడిగాడు. శ్రీను నా ఫ్రెండు, వాడు నిజంగా మన గురించి ఆదుర్దా పడుతున్నాడు. మోహిత మౌనంగా వింటోంది. అందుకే నేను ఆవిడని తీసేశాను. నీకు మొదట చెబుదామని అనుకున్నాను, కానీ గుమ్మం పక్కన అలా నిలబడి ఫోన్లో నేనేం మాట్లాడుతున్నానో వింటుంటే ఇక నాకు సహనం నిలవలేదు. ఇది నీకు కోపం తెప్పించిందని నాకు తెలుసు. నాకేం కోపం లేదు. మోహిత మంచం దిగి వెళ్ళబోయింది. తరుణ్ మోహిత చేయి పట్టి ఆపి దగ్గరకు తీసుకోబోయాడు. మోహి, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అసలు నీకు చెబుదామా వద్దా, నేనే ఈ సమస్య పరిష్కరించేద్దామా అనుకుంటున్నాను. కానీ చెప్పకపోవడం వల్ల తప్పనిపించింది. నేనెందుకు భయపడాలి? అసలు మొదటి నుంచి నేనేం దాపరికం పెట్టుకోలేదుగా. మోహిత ఊపిరి బిగపట్టి వింటోంది. ఇంతలో ఫోన్ వచ్చింది. తరుణ్ వెళ్ళి తీశాడు. హలో అన్నాడు. నిజంగానా? నేను నమ్మలేకపోతున్నాను. I am lucky. నేను ఉదయమే బయలుదేరి వచ్చేస్తాను. నో, ఏం ప్రాబ్లం లేదు అతను ఉత్సాహంగా చెప్పేస్తున్నాడు. అతను ఫోన్లో మాట్లాడి తిరిగి వచ్చేసరికి మంచం మీద మోహిత లేదు. అతను మోహిత గదివైపు వచ్చాడు. అక్కడ తలుపులు మూసి ఉన్నాయి. అతను తలుపు తట్టాడు. మోహి అని పిలిచాడు. మోహిత పలుకలేదు. నిన్నే, తలుపు తెరు. మోహిత తెరవలేదు. నేను ఉదయం ఊరు వెళ్ళాలి అర్ధింపుగా అన్నాడు. మోహిత లేచి రాలేదు. నువ్వింత కఠినంగా ఎందుకు అవుతున్నావో నాకు అర్థం కావడం లేదు. మోహిత మాట్లాడలేదు. దీనికి నువ్వే బాధపడతావు సుమా హెచ్చరించాడు. అప్పుడు కూడా తలుపులు తెరుచుకోలేదు. తరువాత అతను దూరం అవుతున్న అడుగుల శబ్దం, తరువాత నిశ్శబ్దం. మోహిత మంచం మీద కూర్చుంది. ఏమనుకుంటున్నాడు తరుణ్? తనకి ఇష్టం వచ్చినప్పుడు వచ్చేసి కబుర్లు చెప్పి దగ్గరకు తీసుకోవడం, లేదంటే కనీసం ఫోన్లోనైనా పలకరించకుండా ముభావంగా ఉండిపోవడం. అతని మనసంతా అన్నూని గురించిన అన్వేషణ. ఎప్పుడో ఒకసారి గుర్తుకు వస్తుంది తను. అతను బాధ్యత నిర్వర్తించుకోవడానికి పలకరింపులు ప్రారంభిస్తాడు. నిమిష నిమిషం తనకి ఎంత వేదనగా ఉంది. అతను హఠాత్తుగా ఊరు వెళ్ళిపోతాడు.
వారం 10 రోజులు అతను ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు. అతనికి అన్ను కనిపించిందా? ఇద్దరూ ఏం చేస్తున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఇవే ఆలోచనలు వద్దన్నా తన మనసుని తినేస్తున్నాయి. అన్నుని ఇంటికి తీసుకువస్తే తన పరిస్థితి ఏంటి? ఊహు, తరుణ్ తనని ఇంట్లోంచి వెళ్ళిపోమ్మని ఏమీ అనడు. అలాంటి సంస్కారహీనత ఏమీ లేదు అతనిలో. అన్నూని భరించమని అడుగుతాడు తనని. ఊహు, అడగను కూడా అడగడు. అది అతని భార్యగా నిర్వర్తించాల్సిన ధర్మం అంటాడు. అన్ను విషయం తనకి బాధ కలిగిస్తోందని అతను గ్రహించలేడు. ఎంతసేపు తన వ్యాపారం, దాని గురించిన ఆలోచనల తర్వాత అన్ను. ఇక తనకి ఎక్కడ స్థానం? మోహితాకి గుండెల్లో మంటగా ఉంది. తన పరిస్థితికి కారణం ఎవరు? తరుణ్ కానే కాదు, తనే. ఈ వేదన తన స్వయం కృతాపరాధమే. అతను పెళ్ళే చేసుకోనని అన్నాడు. అన్నూకి పెళ్ళి అయితే తను ఇక బ్రహ్మచారిగా ఉండిపోతానని కూడా అన్నాడు. మోహితాకి ఆ సంభాషణలు గుర్తుకు వస్తే కడుపులో శూలాలు గుచ్చినట్టుగా ఉంది. ఆనాడు వాటిని తను ఎందుకు సీరియస్గా తీసుకోలేదు? తన ప్రేమతో అతన్ని జయించగలనని గర్వం పోయింది. ఇప్పుడు బాధపడుతోంది ఎవరు? మోహితాకి ఏడుపు వచ్చేసింది. దిండులో ముఖం దాచుకుని ఏడ్చేసింది. నేనేం తప్పు చేశాను? ఈ తప్పు నేనే కరెక్ట్ చేయాలి అనుకుంది దృఢంగా. తరుణ్ మనసుకి తను సన్నిహితంగా వెళ్ళలేని రోజున ఈ సంసార బంధానికి అర్థమే లేదు. అతను ఇందాక ఎందుకు అలా వచ్చాడో తెలుసు. అతని శరీరం, మనసు రెండూ తనతో రాజీ పడడానికి చేసే ప్రయత్నం అది. తనకి ఇష్టం లేదు. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఒక 4 రోజులు ఇద్దరూ అలా అన్యోన్యంగా ఉంటారు. ఇంతలో ఏదో ఫోన్ లేక ఏదో వార్త వస్తుంది. అతను తనని గురించి మర్చిపోతాడు. ఇది తను భరించలేకపోతోంది. తన శక్తికి మించి పోరాడింది. అతన్ని ఆ జ్ఞాపకం నుంచి, ఆ ప్రయత్నం నుంచి ఇవతలికి లాగలేని తన ఓటమి తనని బాధ పెడుతోంది. తనకి ఈ ఇంట్లో చోటు లేదు. అతనితో జీవితం ఆనంద సంసారం కాదు, అది ఒక వ్యభిచారం. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.